మా ఇంటి పక్కన ఒక మిరప తోట వేసి లక్షలో సంపాదిస్తామని నేను కూడా నా పని ఆపుకొని మరి మిరప తోట వేసా. లక్షలే కాదు కదా, వంద రూపాయలు కూడా సంపాదించలే. రెండే రెండు కేజీలు కాసినాయి భయ్య. నా పని ఏంది? కందిపప్పు ఎంత, మినపప్పు ఎంత, కారం ఎంత, పసుపు ఎంత, మనకెంత పడుతుంది, మనకెంత ఆదాయం కావాలి అమ్ముకునేది నా పని. ఆ పని చేసుకోవచ్చు కదా. దాన్ని ఆపేసి కోట్లు సంపాదించి మిరప తోట వేసి మొత్తం లాస్ వచ్చి నా పని నేను చేసుకుంటే బాగుపడి ఉంటా. వాడెవడో కోట్లు సంపాదించిన వాడు గొద్దులు ఏళ్ళు పెడితే ఇట్టేగే ఉంటుంది మరి. అందుకని భయ్య నాకు బాగా బుద్ధి వచ్చిందా. నా పని నేను చేసుకుంటా, వచ్చింది ఆదాయము, పిల్లాన్ని పిల్లల్ని పోషించుకుంటా భయ్య. పక్కనోడు కోట్లు సంపాదిస్తాను దాన్ని నాకు వద్దు భయ్యా. వాడు కోట్లైనా సంపాదించుకొని నాకు రెండే రెండు రూపాయలు వచ్చినా హ్యాపీగా బతికేస్తాను భయ్యా. భయ్యా మీరు కూడా జాగ్రత్త. వాడెవడో కోట్లు సంపాదిస్తున్నాడు, మీరు కూడా కోట్లు సంపాదించకూడదు. మనకి వచ్చింది మనకు చాలు.